ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రి కాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే, సౌలా సౌలా, నీ వేళ నన్ను హింసించుచున్నావు. అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయము 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, సౌలా సౌలా, నీ వేళ నన్ను హింసించుచున్నావు అని హెబ్రీ భాషలో మాట్లాడిన ఒక స్వరము పౌలు విన్నాడు. ఈ మాటలు 3 సార్లు అపోస్తలుల కార్యముల గ్రంథంలో వ్రాయబడినవి. ప్రియులారా, ఇది అధికారపూర్వకమైన లేదా మేధోపరమైన లేదా తాత్విక ప్రశ్న కాదు. అంతేకాకుండా సౌలు విశ్వాసానికి సంబంధించిన మతపరమైన లేదా వేదాంత ప్రశ్న కూడా కాదు. ఇది సౌలు క్రైస్తవులకు చేసిన హింసకు సంబంధించిన ప్రేమతో కూడిన ఒక సాధారణమైన ప్రశ్న. సౌలుకు యేసు క్రీస్తు ప్రభు వేసిన ప్రశ్న. ప్రియులారా, సౌలు క్రైస్తవులపై చేయుచున్న హింసను ఆపమని యేసు నేరుగా సౌలుకు చెప్పి ఉండవచ్చు. కానీ అలా అతనికి చెప్పకుండా నీ వేళ నన్ను హింసించుచున్నావు అని అడిగాడు. ప్రియులారా, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడం సౌలుకు ఒక సవాలుగా మారింది. ఇది హింస ఆపమని ఆజ్ఞ కాదుగాని చేస్తున్న హింసను గూర్చి ఆలోచించుమని ఈ ప్రశ్న సౌలును హెచ్చరించుచున్నది. అనగా ఇది ఆలోచనాత్మకమైన ప్రశ్న. ప్రియులారా, ఒక గ్రామంలో దేవుడు లేడు అని చెబుతున్న నాస్తికుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన క్రైస్తవుల గురించి తప్పిదముగా వాళ్ళ కార్యముల గురించి ఘనహీనపరిచే విధముగా మాట్లాడుతూ వచ్చాడు. ఈ పరిస్థితిలో ఆయన హఠాత్తుగా ఒక దినము పక్షవాతము వలన అతని చేతులు కాళ్ళు పనిచేయకుండా పోయాయి. తన పరిస్థితిని గ్రహించి వేదన చెందాడు. తాను మునుపటి వలె లేచి నడవలేకపోతున్నానే అని బాధపడ్డాడు. వైద్యం కోసం ధనము అంతా ఖర్చు పెట్టినా ఎటువంటి ప్రయోజనము లేకుండా పోయింది. ఇక మీ యొక్క ప్రయత్నమే అని వైద్యులు చెప్పేశారు. అప్పుడు ఒక దైవ సేవకుడు అతని వద్దకు వెళ్ళి, ఆ సమయంలో ఒక దేవుని సేవకుడు ఆ వ్యక్తి వద్దకు వెళ్ళి, అతని స్వస్థత కొరకు ప్రార్థించాడు. ప్రియులారా, తన పరిస్థితిని బట్టి ఆయన దేవుణ్ణి అంగీకరించాడు. నేను క్రీస్తుకు వ్యతిరేకముగా కార్యములు చేశాను అని గ్రహించి పశ్చాత్తాపపడి తనను సంపూర్ణముగా సమర్పించుకున్నాడు. ఆయన యొక్క బలహీనతలు నెమ్మదిగా తగ్గిపోవడం ప్రారంభమయ్యాయి. సంపూర్ణ ఆరోగ్యం పొందుకొని దేవుని మహిమపరచడం ప్రారంభించాడు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో సౌలు అనే యవనస్తుడు ఇంటింటికి వెళ్లి క్రైస్తవులను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేసేవాడు. ఈడ్చుకొని పోయి అంటే వాళ్లను బలవంతముగా తీసుకొని వెళ్ళడం అని మనం గమనించగలం. ఇలా ఒక ప్రాంతములో మాత్రమే కాదు, తన దేశమంతా కూడా ఈలాగు క్రైస్తవులను చెరసాలలో వేయుటకు అధికారుల యొద్ద అనుమతి పొందుకొని దమస్కు వెళ్తున్న దారిలో దేవుడు సౌలును దర్శించాడు. సౌలా, సౌలా, నీవెందుకు నన్ను హింసిస్తున్నావు అన్నాడు. అందుకు సౌలు, ప్రభువా, నీవెవరు అని అడిగాడు. అందుకు ప్రభు, నీవు హింసిస్తున్న యేసును నేనే అని అన్నాడు. వెంటనే ఆయన నేల మీద పడి వణికి తనను తాను ప్రభువునకు సమర్పించుకున్నాడు. అననీయ ద్వారా తనకు తాను చేయవలసిన కార్యములను గ్రహించి వెంటనే సంఘములో చేరి క్రీస్తు ప్రేమను, తాను క్రీస్తుని ఎరిగిన విధమును ప్రకటించడం మొదలుపెట్టాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని చేత సృష్టించబడిన ఎవరినైనా మనము కష్టపెట్టిన ఎడల అది దేవుని హింసించుట వలె సమానము. కాబట్టి మనము ఎవరిని కూడా ఘనహీనముగా ఆలోచించి చేతులతో గాయపరచకండి, మాటలతో కూడా గాయపరచకండి. మీ కుటుంబంలో ఉన్నవాళ్లను, మీ క్రింద పనిచేస్తున్న మీ స్నేహితులను లేదా మీ బంధువులను ఏదో ఒక సమయంలో హింసించి ఉన్నారా? అయితే ప్రియులారా, మీరు వాళ్లను కాదు, వాళ్లను సృష్టించిన దేవుణ్ణే మీరు హింసించి ఉన్నారు అనే దాన్ని మర్చిపోకండి. అయినప్పటికీ ప్రేమగల దేవుడు తనను హింసించిన సౌలును, అనగా పైన ఉన్న నాస్తికుని ప్రేమించి వెదికి వచ్చినట్లు మీ కొరకు ఆయన ఎదురుచూస్తున్నాడు. మీ యొక్క తప్పిదమ్ములను ఆయన యొద్ద సమర్పించి దేవునితో సమాధానపడి దేవుని శక్తితో వాళ్లను ప్రేమించండి. అనేకులకు దీవెనకరముగా జీవించండి. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమెన్.
ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఎందరో తెలియకనే ముళ్ళు, సీస పెంకులు, రాళ్ళు ఉన్నటువంటి దారిలో ప్రయాణిస్తున్నారు. అవి గుచ్చుకొని గాయపరచబడిన కొత్త గమ్యం వెతుకుతున్నారు. కానీ మళ్ళీ అదే ముళ్ళ బాటలో ప్రయాణించే అమాయకత్వంలో కొందరు, అజ్ఞానంలో కొందరు ఉండిపోయి వారి జీవితాలను నాశనము చేసుకుంటున్నారు. దేవా, వారితో రాత్రి మాట్లాడండి, వారి మనోనేత్రాలను తెరవండి. దేవా, వంకర త్రోవలు విడిచి తిన్నని మార్గములో ప్రయాణించే జీవితాన్ని కట్టుకునేలా సహాయం చేయండి. దేవా, మేము నడవవలసిన మార్గమున మీరే మమ్మల్ని నడిపించండి. తండ్రి, లోక ప్రేమలు, లోకములోని ఆశలకు లొంగిపోయి మీ సన్మార్గాన్ని మర్చిపోయాం. అయ్యా, క్షమించండి, మమ్మల్ని సరిచేయండి. దేవా, ఊహల్లోనే బ్రతుకుతూ, లోకములోనే సంతోషాన్ని వెతుకుతూ ఘాటైన దుష్ఫలితాన్ని అనుభవించకముందే వయసును, సమయాన్ని వృధా చేసే బుద్ధిహీనత మా నుండి తీసివేసి బుద్ధి జ్ఞానముతో నింపి మా ప్రయాణము నీ వైపు మార్చుకునేలా సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డల్ని తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా మీరే బిడ్డలకు తోడుగా ఉండి కావలసిన సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి నాయన. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో చితికిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో కూడా నా తండ్రి బిడ్డలు వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా మీరు తోడుగా ఉండి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకొని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకం చేసుకొని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలతో ఈ రాత్రి మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలుగజేసి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.